ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ బోర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు, లా ఆఫ్ అట్రాక్షన్స్ ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు ఎక్కువగా మనకు అప్పుల బాధలు, అలాగే శత్రువుల బాధలు ఎక్కువగా ఉంటాయి. అలాంటి అప్పుల బాధలు, శత్రువుల బాధల నుంచి మనల్ని తప్పించడానికి అమ్మవారు మనకు ఒక మంచి గొప్ప తాంత్రిక పరిహారాన్ని తీసుకొచ్చేసారండి. ఆ పరిహారం ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనే విషయాన్ని స్వయంగా అమ్మవారే మనతో చెప్పడానికి ఈరోజు ఈ సందేశాన్ని తీసుకొచ్చారు. వారాహి అమ్మ ఏం చెప్తున్నారు అంటే, తల్లి, ఈరోజు చీకటి పడ్డాక, బాగా చీకటి పడ్డాక ఒకే ఒక్క పచ్చ నిమ్మకాయతో ఇప్పుడు చెప్పే విధంగా చెయ్యి. అది కూడా రహస్యంగా చెయ్యి, ఎవ్వరికీ చెప్పకుండా. నీకున్నటువంటి అప్పుల సమస్యలు, శత్రు బాధలు అన్నీ తొలగిపోతాయి అని చెప్పి అమ్మవారైతే చెప్తున్నారు. ఇక ఎలా చెయ్యాలి అనే విషయాన్ని కూడా అమ్మవారు వివరిస్తున్నారండి. నీకు ఎన్నో అప్పులుంటాయి, ఎందరో శత్రువులు ఉంటారు. అప్పులనేటివి సహజంగా మనం మన అవసరాల కొద్దీ మనం సంపాదిస్తున్న సంపాదన సరిపోకపోవటం వల్ల మనం చేస్తూ ఉంటాం. 10 రూపాయలు అప్పు చేశాము అంటే 10కి 10 రూపాయలు వడ్డీ పెరిగి అప్పులు అనేటివి ఎక్కువైపోతూ ఉంటాయి. ఆ అప్పులు అనేటివి తీర్చలేక మీరు సంపాదించే సంపాదన అనేది ఆ వడ్డీలకు కూడా సరిపోక చాలా బాధలు పడుతున్నారు కదా. ఎంతో సంపాదిస్తుంటారు, కొంచెమైనా మిగిల్చుకోవాలి అని ఆశపడుతుంటారు. కానీ అనవసరంగా వచ్చే ఖర్చుల మూలంగా డబ్బు అనేది నిలుపుకోలేకపోతున్నారు. ఆ డబ్బు నిలవాలి అన్నా, మీ అప్పులు తగ్గాలి అన్నా, మీరు సంపాదించే సంపాదన పెరగాలి అన్నా కూడా ఇప్పుడు చేయవలసిన ఒకే ఒక్క పని ఈ తాంత్రిక పరిహారం. ఇది ఒక్కటే మీకు మార్గం. అలాగే శత్రువుల బాధలు, శత్రువులు అనేటివి ఎక్కడో ఎవరో ఉండరు, మన పక్కింట్లోనో ఎదురింట్లోనో మన ఇంట్లోనే ఉంటారు. మీరు సంపాదించే సంపాదన ఎక్కువగా ఉంది అని చెప్పి వాళ్ళ కళ్ళు మీపై పడటం, నరదిష్టికి నాపురాయైనా పగిలిపోతుంది అంటారు కదా, అదేవిధంగా మీరు సంపాదించే సంపాదన చాలా ఎక్కువగా ఉంది, వాళ్ళకేం బాగానే సంపాదిస్తున్నారు, మంచిగా ఉన్నారు, ఇల్లుంది, అలాగే మంచిగా కుటుంబంతో సంతోషంగా ఉన్నారు, సంపాదన ఎక్కువైతేనే కదా అన్ని విధాలా సుఖపడుతున్నారు అనే ఒక ఆలోచన, ఆ ఒక్క మాటే నరదిష్టికి మూల కారణం. ఎంత సంపాదించినా కూడా నిలవకపోవటం. ఆ విధంగానే శత్రువులు, వాళ్ళకేం బాగున్నారు, వాళ్ళకేం సంపాదన బాగుంది, వాళ్ళ వ్యాపారం బాగా జరుగుతుంది, వాళ్ళకేం మంచి ఇల్లు కట్టుకున్నారు, మంచిగా ఈ వాహనాలు కొంటున్నారు, వ్యాపారంలో బాగా ఆదాయం వస్తుంది, ఇదే మాటలు, ఈ మాటల మూలంగానే మన ఎదురింటి వాళ్ళు, పక్కింటి వాళ్ళు వీళ్ళందరూ కూడా శత్రువులైపోతున్నారు. ఇలాంటి శత్రువులు కూడా మనకు ఉండకుండా ఈ శత్రువులు తగ్గిపోవాలి, మీకు మిత్రులుగా మారాలి. మీరు సంపాదించే సంపాదన ఒక్కసారిగా తగ్గిపోవచ్చు ఈ మాటల వల్ల. ఈ మాటలనేది తగ్గాలి, సంపాదన పెరగాలి అంటే ఇప్పుడు చెప్పబోయే ఏకైక తాంత్రిక పరిహారం ఒక్కటే మార్గం. ఈ పరిహారం ఎప్పుడు చేయాలి అంటే ఎప్పుడైనా చేయొచ్చు, ఏ రోజైనా చేయొచ్చు. మీకు బాధ కలిగినప్పుడు ఎప్పుడైనా చేయొచ్చు. మీకు శత్రువుల మాటలకి మీ మనసులో బాధపడినప్పుడు ఎప్పుడైనా చేయొచ్చు. అప్పులనేటివి ఎక్కువైపోతూ ఉన్నాయి, మాకు ఏది కలిసి రావటం లేదు అని మీరు అనుకున్నప్పుడు వెంటనే చేయొచ్చు. కానీ కొంచెం చీకటి పడ్డాక, పగలు కాకుండా ఏ రోజైనా సరే చీకటి పడ్డాక రాత్రి వేళల్లో ఈ పరిహారం చేసినప్పుడు అత్యంత అద్భుతంగా ఫలితాన్ని వస్తుంది. కాబట్టి ఈరోజు రాత్రికైనా సరే, రేపు రాత్రికైనా సరే ఒకే ఒక్క గ్రీన్ కలర్ నిమ్మకాయ, పచ్చ నిమ్మకాయ అంటే పచ్చి నిమ్మకాయ అనేది కావాలి. ఆ నిమ్మకాయ మీద గ్రీన్ కలర్ పెన్నుతో కానీ బ్లాక్ కలర్ పెన్నుతో కానీ, గ్రీన్ కలర్ అంటే కూడా బ్లాక్ కలర్ అయితే చాలా మంచిది. బ్లాక్ కలర్ పెన్ అనేది తీసుకొని మీకు అప్పుల నుంచి ఎక్కువగా బాధలు ఉన్నట్లయితే అప్పులు అని రాయండి. లేదు అంటే శత్రువుల బాధలు మిమ్మల్ని ఎక్కువగా బాధిస్తున్నాయి అంటే శత్రువులు అని రాయండి. అలా రాసిన తర్వాత దానికి ఒక ఇనపు మేకు, మనం గోడలకి మేకులు అనేది కొట్టుకుంటూ ఉంటాం కదా, ఆ మేకు అనేది కొట్టాలి. అంటే నిమ్మకాయలో దించాలన్నమాట. ఇమేజ్లో చూస్తున్నట్లుగా గ్రీన్ కలర్ నిమ్మకాయకి ఒక ఇనప మేక అనేది గుచ్చాలి. అలా గుచ్చిన ఆ నిమ్మకాయని మీరు చేతిలో పట్టుకొని మా అప్పులు తీరిపోవాలి, అప్పులైతే లేదు శత్రువులు అంటే మాకు శత్రువులు ఎవ్వరూ ఉండకూడదు, మిత్రులుగా మారిపోవాలి అని మనస్ఫూర్తిగా తలుచుకొని ఆ నిమ్మకాయని మీ ఇంటి పక్కన కానీ మీరు మిద్దె పైన ఉన్నట్లయితే కిందకు వచ్చేసి మీ చుట్టుపక్కల ఎక్కడైనా మట్టి ఉంటే కనుక ఆ మట్టిలో కొంచెం గుంతగా తవ్వి దాంట్లో పెట్టి పూజ చేయాలి. అలా పూజ చేసినప్పుడు ఏమవుతుంది అంటే, ఇనుము అంటేనే నెగిటివ్ ఎనర్జీ. ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది నిమ్మకాయకి ఎంత శక్తి ఉంటుందో మనకు తెలుసు. ఒక పసుపు నిమ్మకాయ అనేది మనకు ఎంతో శుభకరం. ఎన్నో పరిహారాలకి మనం ఉపయోగించున్నాం. చాలా చాలా శక్తివంతం. అలాగే పచ్చ నిమ్మకాయ కూడా. ఆ నిమ్మకాయలో ఆ నెగిటివ్ ఎనర్జీ ఉన్నటువంటి ఇనుము అనేది మనం గుచ్చినప్పుడు మనకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా ఆ ఇనుము రూపంలో నిమ్మకాయ అనేది తీసేస్తుంది. అలా తీసేసి దాన్ని ఎవ్వరికీ కూడా మనం బయటపడేస్తే మన నెగిటివ్ ఎనర్జీ అనేది వేరే వాళ్ళకి తగులుతుంది. అలా ఎప్పుడూ చేయకూడదు. మనకున్నటువంటి చెడును తొలగించుకోవాలి కానీ ఆ చెడు అనేది ఎవ్వరికీ కూడా ప్రాబ్లం అవ్వకూడదు. అందుకని ఆ నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా మనం ఆ విధంగా భూమిలో పాతేయాలి. మాకు చుట్టుపక్కల ఎక్కడ మట్టి లేదండి అంటే మీకు పూల కుండి అయినా ఉంటుంది. చెట్టు లేకుండా ఉన్నటువంటి ఒత్త కుండి అంటే మట్టి అన్నమాట. ఆ మట్టిలో అలా తవ్వి పూర్తి చేయండి. మీరు ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళి అలా చెరువు దగ్గర, నది దగ్గర, నీళ్ళల్లోనో పడేసేయండి. లేదు మంచిగా మాకు మట్టి ఉంది అనుకున్నప్పుడు కిందకు వచ్చి ఆ మట్టిలోనైనా కప్పేయండి. అలా కప్పేయడం తర్వాత మీరు శుభ్రంగా చేతులు, కాళ్ళు, ముఖం కడిగేసుకోండి. అది ఆ రాత్రి వేళే చేసేయాలి. అంటే ఒక చీకటి పడ్డ తర్వాత 6 నుంచి 7 పైన ఎప్పుడైనా కూడా చేయొచ్చు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ అంతా కూడా తొలగిపోతుంది. త్వరగా మీకు సంపాదన పెరుగుతుంది, అప్పులు తీరిపోతాయి, శత్రువుల బాధలు తగ్గిపోతాయి. కాబట్టి మంచిగా ఈ పరిహారం అనేది చాలా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీరు చేసినట్టు ఎవ్వరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. చాలా చాలా రహస్యంగా చేయండి, అప్పుడే మీకు బాగా ఫలితాన్ని ఇస్తుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహిమాత.